ఫ్రెండ్స్ మనమైతే ఇంక ఎదురు చెట్టు దగ్గరికి వచ్చాం కదా. ఇది చూడండి, ఇలా పట్టుకోవడానికి అయితే అవ్వట్లేదు. సో తొక్క తీయడానికి అయితే రెండు మీటర్లు అయితే ఉన్నాయి. ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వెళ్ళబోయే కొండ అయితే అదేనమాట. అక్కడే ఇప్పుడు ఎదురుకొమ్మలు అయితే తీసుకోవడానికి వెళ్తున్నాం. మేమైతే ఈ కొండకి ఎప్పుడో ఈ వయసులో ఉన్నప్పుడు వెళ్ళే వాళ్ళం, మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నాం. సో ఎలా ఉంటుందో మాకు కూడా తెలియదు కాబట్టి కలిసి అయితే చూద్దాం రండి. ఇంకా వెళ్దాం మరి ముందుకైతే. మా గిరిజన ప్రాంతాల్లో ఏంటంటే ఎక్కువగా ఇలా పోడు వ్యవసాయం పైన ఆధారపడాల్సి అయితే ఉంటుంది. మరి అంత ఫ్లాట్గా ఉండే భూములు అయితే మాకైతే ఉన్నాం. ఏం చేయాలన్నా సరే ఇలా కొండ పొడుల పైన ఆధారపడాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ కొంతమంది ఇది కొన్ని జనప మొక్కలు కూడా వేసారు. ఇవైతే ఇంక కాపు అయితే కాయనట్టున్నాయి. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఈ బీర మొక్కలు, అలాగే ఇక్కడ కాకరకాయ మొక్కలు కూడా వేశారు. మేమైతే కొండపైకి వచ్చినప్పుడు నీరు తెచ్చుకోం కదా, అలాంటప్పుడు మేము ఏటి తాగుతామంటే ఇలా వర్షాకాలం కదా ఇప్పుడు వర్షాకాలం అప్పుడు మా ఇలా గిరిజన ప్రాంతాలకు వచ్చి చాలా ఊట నీళ్ళు అయినా వస్తాయన్నమాట. ఇప్పుడు ఆ ఊట నీరు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఊట నీరు. మాకు చాలాసార్లు నీళ్ళు తీసుకురాకపోవడంతో ఇలా ఊట నీళ్ళ పైన ఎక్కువగా ఆధారపడతాం అనమాట. ఓకేనా మామ? కొత్తగా వచ్చిన ఊట నీరు కాబట్టి చాలా తీయగా అయితే ఉంది. కాబట్టి ఇలాంటి కొత్తగా వర్షాలు పడే ఊట నీరు తాగితే జలుబు అయితే చేస్తుంది. సో దానికి అదొకటి ఇబ్బంది, మరి ఇంకేటైతే ఉండదు. కానీ దాహం అయితే వేసినప్పుడు ఇవే తాగాలి కదా, తప్పదు. వాటర్ అయితే తెచ్చుకో, మేమైతే తీసుకురాలేదు. ఫ్రెండ్స్ మనమైతే ఇంక ఎదురు చెట్టు దగ్గరకు వచ్చాం కదా, ఇక్కడ కనబడుతుంది కదా, ఇవే అన్నమాట ఎదురుకొమ్ములు అంటే. ఎప్పుడైనా చూసారా? చూసింటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం వీటిని అయితే కోసుకుందాం. వీటిని చేతితో కూడా ఇరవచ్చు, కానీ కొంచెం చూసారు ఇప్పటికే కత్తి కోసింది దీనికి హార్డ్ ఉంది కదా, చేతితో అయితే కొంచెం కష్టమే. అందుకే ఇలా కత్తి అయితే తెచ్చుకున్నాం. మావాడైతే ఇక్కడ ఎదుగుతుండే ఒక కొమ్ముని, అది మొత్తానికి పొడవుగా హైట్ అయిపోయేసి ఇలా కర్రల మధ్యకి అయితే వెళ్ళిపోయినట్టుంది. అందుకోసమే ఇంత కష్టం అనమాట. వీటిని సేకరించడం కూడా అంత ఈజీ అయితే కాదు, ఎంతో ఇలా కష్టపడితే కానీ వాటిని తీసుకెళ్ళలేము. సో ఇక్కడ కూడా ఉంది కదా ఇది ఒక కొమ్మ, మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది చాలా పొడవుగా ఉంది. దీని అయితే ఇప్పుడు మనం తీసుకుందాం. దాన్ని తీసుకోవాలంటే ఇలా కొన్ని కర్రలు అయితే అడ్డుకున్నాయి, వాటిని అయితే ముందు ఇలా క్లీన్ అయితే చేసుకోవాలి. సో దాన్ని అయితే ఇప్పుడు తీసుకుందాం. ఇదైతే చాలా పొడుగుగా అయితే ఉంది కదా, కొన్ని రోజులు పోతే ఇది ఎదురు కర్ర, అది ఎదురు కొమ్ము కాస్త ఎదురు కర్ర అయిపోయింది. కానీ మనం అయితే దీన్ని తీసాం కాబట్టి ఇంకా అయిపోదైతే లేదు.
బా పనికిరాదు బా.
డొల్లుంత పనికిరాదు.
ఇదైతే కాస్త కిందకైతే ముదిరిపోయింది కాబట్టి మనకి ఎంత అవసరమో అంతే తీసుకెళ్ళడం బెస్ట్ అనమాట. ఇక్కడ కూడా ఒక కొమ్మ అయితే ఉంది, మిగతా వాటితో పోలిస్తే ఇది చాలా పెద్ద కొమ్మ అన్నమాట. ఇదైతే ఎప్పుడు ఎదుగుతుంది కాబట్టి తినడానికి అయితే బాగుంటుంది. దీన్ని కూడా మనం కోసుకుందాం. సో ఇదన్నమాట. ఎలా ఉంది ఇది? బాగానే ఉంది కదా. కాస్త ఇది చూడండి, ఇలా పట్టుకోవడానికి అయితే అవ్వట్లేదు, అందుకే నేను గీసుకుంటున్నాను. ఇవి గుచ్చుకుంటే చాలా దురద పెడతాయి. సో అందుకే ఇలా నీట్గా చేసుకుంటే మంచిది పట్టుకోవడానికి, లేదంటే తర్వాత మళ్ళీ దురద పెడితే గోక్కోవాలి కదా. సో ఫ్రెండ్స్, మనమైతే సేకరించిన కొమ్మలు ఇవేనమాట. తీసుకొచ్చిన సంచి చిన్నదవడంతో మేమైతే ఇలా వీటినైతే ఇలా కట్టుకుంటున్నాం మోపుల్లాగా. ఈ నార్లు అనేవి ఇక్కడ తీసినవే కొండ దగ్గరికి. అడవికి వచ్చాక మనం వీటి గురించి దిగులు పడక్కర్లేదు, అన్నీ దొరుకుతాయి. అందుకే మా గిరిజనులు ఎక్కువ ఇలా అడవుల దగ్గర ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారనమాట. కింద మామూలు దగ్గర ఉన్నాక నేను అడవుల దగ్గర ఉండడం బాగున్నాను అనుకుంటారు మా వాళ్ళు. సో ఫ్రెండ్స్, ఇంకా మనమైతే ఇదా కొమ్మని అయితే ఇలా మోపుల్లా కట్టేసుకున్నాం. ఇలా ఎందుకంటే మోయడానికి ఈజీగా ఉంటుందని ఇలా అయితే కట్టుకున్నాం. ఇప్పుడైతే మా వాడికి ఇలా మోయమంటాను. సో తనైతే ఇలా ఎత్తుకుంటున్నాడు. ఇంకా నేనైతే ఇదిగో దీన్ని అయితే ఇంకా నాకైతే ఇలా మోయడం అలవాటు, నేనైతే ఇలా కట్టుకున్నాను. మా వాడికి అయితే కొంచెం అలా వెరైటీ కట్టమండు, సో అలా అయితే కట్టేసాను. సో ఇంకా వెళ్దాం రండి అయితే మనం ఇంకా కిందకి వెళ్ళాక తొక్కెలా తీస్తాం మీకైతే చూపిస్తాను. అండ్ ఇంటికైతే వచ్చాం కదా, ఇప్పుడు తొక్కెలా తీయాలో మీకైతే చూపిస్తాను. సో తొక్క తీయడానికైతే రెండు మెథడ్లు అవుతున్నాయి. ఒకటి ఇలా చేతితో కూడా ఇలా తీయొచ్చు, ఇంకోటి ఇలా కత్తి ఘాటు పెట్టేసి కూడా తీయొచ్చు. ఇది ఇలాగైతే ఫస్ట్ ఆఫ్ ఇలా ఘాటు అయితే ఇలా ఎట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఎట్టుకున్న దాన్ని మనమైతే ఇలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట, మరి అంత కష్టపడకుండా. చూసారా వచ్చింది, సింపుల్ అనమాట ఇది ఈజీ. చూసారా, ఇలా తీసుకుంటే ఎన్ని ఉన్నా సరే ఈజీగా మనమైతే తీసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనమైతే ఇంకా కొమ్మలని తొక్కలైతే వలిస్తాం కాబట్టి ఇప్పుడు వాటిని అయితే ఇలా ఉడకబెట్టడానికి కొంచెం, తర్వాత కూర వండుకోవడం కొంచెం అయితే సపరేట్ సపరేట్ చేసేసుకున్నాం. ఇలా కట్ చేసుకున్న వాటైతే ఇలా సంచికైతే వేసుకుంటాను కదా, ఇవే అనమాట ఉడకబెట్టుకోవడానికి. మిగతా ఏదో ఉన్నాయి కదా ఈ వైట్గా, ఇదైతే ఇప్పుడు కూరకైతే వండుకోవడానికి మనమైతే కోసుకుందాం. ఇంకా ఇదిగో ఫ్రెండ్స్, మనమైతే ఇంకా కొమ్మలు అయితే కోసాం కాబట్టి ఇవైతే ఇప్పుడు ఉడకబెట్టబోతున్నా. ఉడకబెట్టాక మేము ఏం చేస్తామనేది మీకైతే షార్ట్ వీడియోలో అయితే నేనైతే చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అనేది తప్పకుండా సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే అయితే మరి ఇంకా ఉంటా మరి.